దాడి సత్యనారాయణ గారు, ఆయన మైక్ ఇలా అందుకోగానే మొత్తం అక్కడ సౌండ్ తగ్గించారు. రాజు గారికి, మా సింహాచలం కార్పొరేటర్ నరసింహ గారికి, ఇలా ఆదినారాయణ గారికి, మా హీరో సత్యనారాయణ గారికి, అది మా డైరెక్టర్, నేను హీరో అనే పిలుస్తాను యాదవ్ కుమార్ గారిని. ఆయన ఎంతోమంది యువ నటీనటులందరికీ కూడా ఆదర్శవంతులు. ఆయన వారు ఉంటారంటే ఎంతో ధైర్యంగా ఆయన ఉండి మంచి మార్గాన్ని నడిపిస్తారు. మా యాదవ్ కుమార్ గారికి, అక్కడ ఉన్న ప్రవీణ్ రాజు గారు, సింగర్ కూడా, సింగర్ వద్దన్నాను నేను, నా డైరెక్టర్గా నన్ను అడుగుతున్నాను. మా TV9 Ganesh గారికి, ఇలా ఇక్కడ ఉన్నారు చిన్న చిన్న అంతా చాలామంది నటులందరూ ఉన్నారు ఇక్కడ విశాఖపట్నంలో అందరూ. శ్రీనివాసరావు గారు, మీరు కళారంగాన్ని ఎంతో కూడా ప్రేమిస్తారు. మీరు మొదటి నుంచి కూడా విశాఖ.